అట్లాగా దేనికది నిజం నిజాయితీగానే మాట్లాడుకోవాలి, అందులో అబద్ధాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే వైసీపీకి అట్లా సోషల్ మీడియాలో ఇదివరకు అదేంటంటే jagan అది బాబు మీద ద్వేషము, లేకపోతే పవన్ మీద కోపము, లేదంటే జగన్మోహన్ రెడ్డి మీదన ప్రేమ, ఇలా మూడు రకాలు ఉన్నాయి ఇందులో.
అవును. హ్మ్. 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 హ్మ్.
jagan ప్రేమించే వాళ్ళందరూ ఉట్టి jagan మీద అభిమానంతో కాదు, లేదా jaganకి అనుకూలంగా పోస్టులు పెట్టిన వాళ్ళు అందరూ కూడా jagan మీద అపారమైనటువంటి ఉద్దేశంతో కాదు, బాబు మీద కోపంతో కూడా పెట్టుంటారు వాళ్ళలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కమ్యూనిస్టులకి ఇంతవరకు బాబు మీద కోపం ఉండేవాళ్ళు ఒక వర్గం, బాబు మీద ప్రేమ ఉండే వర్గం ఒకటి, రెండుగా చీలిపోయింది.
హ్మ్. హ్మ్.
కోపం ఉండే వర్గం వైసీపీ వైపుకి వచ్చేసింది, ప్రేమ ఉండే వర్గం ఇప్పుడు టీడీపీ వైపు తిరుగుతుంది.
హ్మ్.
కమ్యూనిస్టులు అది స్పష్టంగా కనబడుతుంది ఆ క్యాప్.
హ్మ్.
ఇదివరకు 3 నుంచి 5% ఉండేది వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
అట్లాంటి లెక్కలు ఉంటాయి. ఇప్పుడు బీజేపీలో అంతే, 80% మంది తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నారు, ఒక 20% మంది వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళు ఇటు పోస్టులు పెడుతున్నారు, వాళ్ళ ఒరిజినల్ మైండ్ ఫీలింగ్ అటు కమ్యూనిస్ట్ అటు బీజేపీ, ఇటు ఈ విధంగా పోస్టులు పెడుతుండేవాళ్ళు అనమాట. ఇప్పుడున్న లెక్కలు చూసుకుంటే ఇది ఇదివరకు దాన్ని వేరే కోణంలోకి వక్రీకరించుకొచ్చారు, అది నడిచిపోయింది. ఇప్పుడు కనబడుతున్నది ఏంటంటే కాస్త ఈ మధ్యనే యాక్టివిటీ పెరిగింది, ధైర్యం చేస్తున్నారు కొంచెం పోస్టులు పెట్టడానికి. వాళ్ళ మీద వెంటనే ఇప్పుడు చూడండి, మొన్నటిదాకా అదేదో 111 యాక్ట్ పెట్టుకొచ్చారు, అది చెల్లదని చెప్పి కోర్టు చెప్పాక తర్వాత మళ్ళీ సోషల్ మీడియా యాక్ట్ కింద కేసులు పెట్టారు, అది చెల్లదని కోర్టు చెప్పాక చివరికి దాన్ని ఏమంటారు రిమాండ్ కూడా ఇవ్వడానికి వీల్లేదని మ్యాజిస్ట్రేట్లకు కూడా చెప్పాక ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏం తీసుకొచ్చారు, డ్రగ్స్ కేసులు, గంజాయి కేసులు, ఇట్లాంటి అంటే దొంగ కేసులు పెట్టడం ప్రారంభించారు.
అవును. ఇప్పుడొక చట్టం చేయాలనుకుంటున్నారు. హ్మ్. గంజాయి కేసులో. హ్మ్. అది. అవును.
అంటే మళ్ళీ భయపెట్టడం, ఇక్కడ ఒక భయాన్ని రాజ్యం సృష్టిస్తోంది.
హ్మ్.
ఇక్కడ.